బంగాళాఖాతంలో ఏర్పడిన మోంథా తుఫాన్ ప్రభావం క్రమంగా కోస్తా జిల్లాలపై తీవ్రతరమవుతోంది. తీరం దగ్గరకొచ్చే కొద్దీ తుఫాన్ తీవ్రత పెరిగి కోస్తాంధ్రలో భారీ వర్షాలు, బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. మోంథా తుఫాన్ గత 6 గంటల్లో గంటకు 18 కిలోమీటర్ల వేగంతో కదిలింది. ప్రస్తుతానికి ఈ తుఫాన్ చెన్నైకి 520 కిలోమీటర్లు, కాకినాడకు 570 కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నానికి 600 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఈ తుఫాన్ పశ్చిమ వాయు దిశగా కదులుతూ రేపు ఉదయం నాటికి మరింత బలపడి తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. తుఫాన్ తీరం వెంబడి వచ్చే కొద్దీ గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. కోస్తా జిల్లాలో ఇప్పటికే ఈదురుగాలులతో కూడిన వర్షాలు ప్రారంభమయ్యాయి. తుఫాన్ తీరం దాటే సమయానికి తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉన్నందున ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.